అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. నేను మీ సోదరుడు imran ali. నేటి అంశం చేతబడి ఎన్ని రకాలు. ఈ వీడియోలో మనం చేతబడి ఎన్ని రకాలుగా ఉంటుందో తెలుసుకుందాం. ఖురాన్ మరియు సహీ హదీసుల వెలుగులో చేతబడి అనేది వాస్తవం, చేతబడి ఉంది. ఇస్లాం ప్రకారంగా చేతబడి చేయడం, చేయించడం చాలా పెద్ద పాపం. ఖురాన్ సూర బకరా సూర నెంబర్ 2 ఆయత్ నెంబర్ 102 ప్రకారం చేతబడి అనేది ఉంది, ఇది వాస్తవం. చేతబడి 9 రకాలు. ఈ విషయాన్ని కొంతమంది ఉలమాలు తెలియజేశారు. ఇప్పుడు మనం ఈ 9 రకాల చేతబడుల గురించి తెలుసుకుందాం. మొదటిది సిహ్రే తఫ్రీక్, అంటే విడదీసే చేతబడి. సిహ్రే తఫ్రీక్ అంటే విడదీయబడే చేతబడి. అంటే భార్యాభర్తలను విడదీయడం, తల్లి నుండి కొడుకును విడదీయడం, తండ్రి నుండి కొడుకును లేదా కుమార్తెలను విడదీయడం, ఇవన్నీ సిహ్రే తఫ్రీక్ కిందకు వస్తాయి. మనం చూస్తుంటాం సమాజంలో చాలామంది భార్యాభర్తలను విడదీయడం కోసం చేతబడి చేస్తుంటారు. దీన్నే సిహ్రే తఫ్రీక్ అంటారు. రెండో రకం సిహ్రల్ మొహబ్బా, అంటే ఒక వ్యక్తి తన్నే ఎక్కువగా ప్రేమించాలని చేతబడి చేస్తుంటారు. దీన్నే సిహ్రల్ మహబ్బా అంటారు. అంటే కొంతమంది భార్యలు నా భర్త నన్నే ఎక్కువ ప్రేమించాలి, తన తల్లి కన్నా నన్నే ఎక్కువ ప్రేమించాలని ఇలాంటి చేతబడులు చేయిస్తుంటారు. అంటే చేతబడి ఎవరైతే చేస్తుంటారో వారి దగ్గరికి వెళ్ళి నా భర్త నన్నే ప్రేమించాలి అని ఇలాంటి రకాల చేతబడి చేయిస్తుంటారు. దీన్నే సిహ్రల్ మహబ్బా అంటారు. ఇలాంటివి ఎక్కువగా స్త్రీలు చేస్తుంటారు. తన భర్తని తన వైపు ఎక్కువగా ఆకర్షించుకునేందుకు ఇలాంటి చేతబడులు చేస్తుంటారు. మూడోది సిహ్ర తకీల్, లేనిది ఉన్నట్లుగా కనిపించడం, ఉన్నది లేనట్లుగా కనిపించడం. ఈ రకమైన చేతబడిని సిహ్రల్ తకీల్ అంటారు. రకరకాల భ్రమలు, రకరకాల చెడు ఆలోచనలు, లేనిది ఉన్నట్టుగా ఉన్నది లేనట్టుగా కనిపిస్తూ ఉంటుంది. నాలుగోది సిహ్రల్ జునూన్, అంటే ఒక వ్యక్తి అకస్మాత్తుగా పిచ్చివాడిగా మారిపోవడం, పిచ్చి పట్టడం, పిచ్చి పిచ్చిగా మాట్లాడడం, దీన్ని సిహ్రల్ జునూన్ అంటారు. కంటి చూపు మందగించడం, పిచ్చి పట్టడం, విశ్రాంతి లేకపోవడం, ఒక మనిషి బిహేవియర్ అనేది చాలా విచిత్రంగా ఉంటుంది. దీన్నే సిహ్రల్ జునూన్ అంటారు. ఐదోది సిహ్రల్ కుమూల్, అంటే దీంట్లో ఎక్కువగా బద్ధకంగా ఉంటారు. అంటే లేజినెస్ ఎక్కువ ఉంటుంది. ఏ పని మీద ధ్యాస లేకపోవడం, బద్ధకంగా ఉండడం, దేని మీద కూడా ఆసక్తి ఉండదు. ఇలాంటి దాన్ని సిహ్రల్ కుమూల్ అంటారు. ఆరోది సిహ్రల్ హవాతిఫ్, అంటే వీరికి విపరీతమైన బ్యాడ్ డ్రీమ్స్, అంటే భయంకరమైన చెడు కలలు వస్తుంటాయి. ఇలాంటి వారు విచిత్రంగా అరుస్తుంటారు, విచిత్రంగా మాట్లాడుతుంటారు. వీరి బిహేవియర్ అంతా చాలా విచిత్రంగా ఉంటుంది. వీరు చాలా విచిత్రంగా శబ్దాలు చేస్తుంటారు, చాలా విచిత్రంగా మాట్లాడుతుంటారు. కొంతమంది మగవారు ఆడవారిలాగా మాట్లాడుతుంటారు, కొంతమంది ఆడవారు మగవారిలాగా మాట్లాడుతుంటారు. ఏడోది సిహ్రల్ మరజ్, ఇది వ్యాధులకు సంబంధించింది. ఒక మనిషి బాగున్న వ్యక్తి సడన్గా అనారోగ్యం గురవుతాడు. పక్షవాతం రావడం, లేక ఒక శరీరంలోని ఒక భాగంలో విపరీతమైన నొప్పి, ఒక్కోసారి శరీరం మొత్తం నొప్పి పుడుతుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళి టెస్టులు చేస్తే అన్నీ నార్మల్గా ఉంటాయి, కానీ ఊరికూరికే హెల్త్ డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. భయంకరమైన వ్యాధులు రావడం, ఇంకా ఒక శరీరంలో ఒక భాగంలో అయితే విపరీతమైన నొప్పి పుడుతుంది. అంటే మెడికల్గా ఎలాంటి రీజన్ లేకుండానే కొంతమందికి హెల్త్ డిస్టర్బ్ అవుతుంటుంది. ఎనిమిదోది సిహ్ర నాజిఫ్. ఇది స్త్రీలకు సంబంధించింది. అంటే కొంతమందికి విపరీతంగా బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. అంటే బహిష్టు చాలా రోజుల వరకు ఉంటుంది. చేతబడి చేయబడిన కొంతమంది స్త్రీల్లో ఇలాగుంటుంది. అంటే వారికి విపరీతంగా పీరియడ్స్ వస్తూ ఉంటాయి, ఆగవు అనమాట, తక్కువ తొందరగా ఆగవు, చాలా రోజుల వరకు వాళ్ళకి పీరియడ్స్ వస్తూనే ఉంటాయి. అంటే జనరల్గా హెల్త్ ఇష్యూస్ ఉంటే వేరే, కానీ కొంతమందికి చేతబడి చేసిన తర్వాత కూడా ఇలా జరుగుతూ ఉంటుంది. మెడికల్ రీజన్స్ వేరే, ఇది వేరే. తొమ్మిదోది ఏంటంటే కొంతమంది స్త్రీలకి పెళ్ళిళ్ళు తొందరగా కావు. అంటే కొంతమంది వెళ్ళి ఏం చేస్తుంటారంటే చేతబడి చేయించే వారికి వద్దకు వెళ్ళి ఫలానా అమ్మాయికి పెళ్ళి కాకూడదు అని చెప్పి చేతబడి చేయించే ప్రయత్నం చేస్తారు. అంటే వారికి తొందరగా పెళ్ళిళ్ళు కావు, చాలా లేటుగా పెళ్ళిళ్ళు అవుతుంటాయి. ఇలాంటి వారికి విపరీతమైన కోపం, విపరీతమైన భయం ఉంటుంది. కాబట్టి ఇవి ఉలమాలు తెలియజేసిన చేతబడిలో రకాలు. ముఖ్యమైన విషయం ఏంటంటే చేతబడి అనేది అల్లా అనుమతి లేనిదే జరగదు. చేతబడికి భయపడాల్సిన అవసరం లేదు, అల్లా అనుమతి ఉంటే జరుగుద్ది. చేతబడి చేయించడం చాలా పెద్ద పాపం. నేనేదైతే తెలియజేశానో చేతబడి రకాలు, ఒక్కోదానికి ఒక్కో సిమ్టమ్స్ ఉంటాయి, ఒక్కోదానికి ఒక ట్రీట్మెంట్ ఉంటుంది. అంటే ఒక్కో చేతబడి ఒక్కో రకంగా ట్రీట్ చేస్తారు.
ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నత్ అయినటువంటి తల్బీనాను కూడా తినే ప్రయత్నం చేయండి. తల్బీనా అనేది ప్రవక్త ముహమ్మద్ వారు వ్యాధిగ్రస్తులకు సిఫార్సు చేసిన ఆహారం. తల్బీనా అనేది అనేక వ్యాధులకి ఉపయోగపడుతుంది. తల్బీనా వల్ల ఊహించని లాభాలు ఉన్నాయి. చిన్నపిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు ఎవరైనా తల్బీనా తినొచ్చు. తల్బీనా వల్ల బీపీ కంట్రోల్లో ఉంటుంది, షుగర్ కంట్రోల్లో ఉంటుంది. తల్బీనా వల్ల గుండె వ్యాధులు దూరం అవుతాయి, కొలెస్ట్రాల్ కంట్రోల్లో ఉంటుంది. ఇంకా స్త్రీలైతే యూరిన్ ఇన్ఫెక్షన్ దూరం అవుతుంది. పిల్లలు లావు పెరగకపోయినా, హైట్ పెరగకపోయినా, సరిగా తినకపోయినా తల్బీనా తినిపించండి. తల్బీనా అనేది న్యాచురల్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మా దగ్గర న్యాచురల్ సహజ సిద్ధమైన తల్బీనా అనేది అందుబాటులో ఉంది. కావాలంటే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి. తప్పకుండా తల్బీనా ఒక్కసారైనా తినే ప్రయత్నం చేయండి. తర్వాత మీరే ఆర్డర్ చేసి మరీ తెప్పించుకుంటారు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. మరి ఆలస్యం ఎందుకు, వెంటనే ఈ నెంబర్ కాల్ చేయండి. ఈ భూమి మీద ఉన్న ఒక అద్భుతమైన ఔషధం జంజం నీళ్లు. ప్రవక్త ముహమ్మద్ తెలియజేశారు, జంజం నీరు ఏ ఉద్దేశంతో తాగితే దానికోసం పనిచేస్తుంది. జంజం నీరు వల్ల ఎన్నో వ్యాధులు నయమవుతాయి. ఎందుకంటే జంజం నీరులో స్వస్థత ఉంది. చాలామంది పెద్ద పెద్ద వ్యాధులతో బాధపడేవారు ఈ జంజం నీరు రెగ్యులర్గా తాగడం వల్ల ఎన్నో వ్యాధులు నయమయ్యాయి. జంజం నీరు అనేది ఒక అద్భుతం, మిరాకిల్. మీరు ఎంతో ఖర్చు పెట్టుంటారు, ఎన్నో హాస్పిటల్ తిరుగుంటారు. తప్పకుండా జంజం నీరు కూడా తాగే ప్రయత్నం చేయండి. ఒకవేళ మీకు స్వచ్ఛమైన జంజం నీరు కావాలంటే మీ ఇంటి వద్దకే పంపించబడును తక్కువ ధరలో. మీకు స్వచ్ఛమైన జంజం నీరు ఏదైతే మక్కాలో లభిస్తుందో అవి కావాలంటే ఈ నెంబర్ కాల్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా మీ బంధుమిత్రులకి, స్నేహితులకి, ఎవరైతే వ్యాధులతో బాధపడుతున్నారో వారికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇస్లామిక్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జజాకల్లాహు ఖైరన్.